నిన్నటి రోజున బీఆర్ఎస్ అభ్యర్థి పుట్టమధు నడి రోడ్డు మీదకి వచ్చేసి ఇసుక గురించి ప్రస్తావన తీసుకొచ్చిండు. దొంగ దొంగ అంటే భుజాలు తడుముకున్నట్టు, గుమ్మడికాయల దొంగతనం చేసి నేను చేయలేదు అంటే, "ఏ, గుమ్మడికాయల దొంగతనం జరిగింది" అని అంటే భుజాలు తడుముకున్నట్టు ఆయన ప్రవర్తన శైలి నిన్న కనబడ్డది. మధు గారు, నువ్వు నీ బీఆర్ఎస్ ప్రభుత్వం లోపల, మీ హయాం లోపల 10 సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నది. ఈ రోడ్డు గురించి, ఇసుక గురించి మీరు నిన్న ప్రస్తావన తీసుకొచ్చారు. ఈ రోడ్డు మా మంతిని ప్రజలందరికీ, ఈ రోడ్డు ఏ రోజు వేసిర్రు, ఎన్ని సంవత్సరాల కింద వేసిర్రు అన్నది ప్రజలందరికీ తెలుసు. నువ్వు అనవసరంగా నీ మైండ్ తప్పి, బ్రతి తప్పించి నువ్వు రోడ్డు మీదకి వచ్చి, మతి భ్రమించి నువ్వు రోడ్డు మీదకి వచ్చి ఇష్టం వచ్చినట్టు 4 నెలల్లో రోడ్డు ఖరాబ్ అయిందని చెప్తున్నారు, ప్రజలు గమనించారు. ఈ రోడ్డు 2018-19 సంవత్సరంలో డిఎంఎఫ్టి కింద శాంక్షన్ అయింది ఈ రోడ్డు. ఈ రోడ్డు నీ దగ్గరి, చాలా దగ్గరి బంధువు మల్కా రాజేశం గారు ఈ రోడ్డు వేయడం జరిగింది. ఆయనకు నీకున్న సంబంధాలు మాకు అందరికీ తెలుసు. అవి త్వరలోనే బయట పెడతాం. అవి ఈ సందర్భంగా మేము చెప్తున్నాం నీకు. ఆ సంబంధాలు ఏంటియో అవన్నీ త్వరలోనే బయట పెడతాం. నువ్వు కాంట్రాక్టర్ల విషయంలో ఆ సంబంధాలు చాలా ఉన్నాయి, అవన్నిటిని కూడా బయట పెడతాం త్వరలోనే. నీకు దగ్గరి బంధువు అయిన ఆ కాంట్రాక్టర్తోని ఈ రోడ్డు నువ్వు వేసినావు. నేను ఇంజనీరింగ్ ఈ గారితో ఈ రోజు మాట్లాడడం జరిగింది, నిన్న మాట్లాడడం జరిగింది. ఈ రోడ్డు క్వాలిటీ ఏ విధంగా చేసిర్రు అన్నది ఆ కాంట్రాక్టర్ ద్వారా మేము అన్ని తెప్పించుకున్నాం. నువ్వు ఆయన దగ్గర ఎంత కమిషన్ తీసుకున్నావు అన్నది కూడా త్వరలోనే నిరూపిస్తాం. నువ్వు ప్రతిసారి ఇసుక, ఇసుక, ఇసుక అని అంటున్నావు, కాంగ్రెస్ ప్రభుత్వం అని అంటున్నావు. నువ్వు నీ హయాంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మా కార్యకర్తల మీద ఏ విధంగా నువ్వు ప్రవర్తించినావు, ఏ విధంగా దాడులు చేయించినావు అన్నది ప్రజలు గమనిస్తున్నారు. మొన్ననే చెప్పినాం, మళ్ళా కూడా నువ్వు అదే పద్ధతిలో మాట్లాడుతున్నావు. నువ్వు ఓడిపోయినావన్న పిచ్చి భ్రమలో నువ్వు ఏం మాట్లాడాలన్నది మీకు తెలుస్తలేదు. అనవసరంగా అభ్యర్థి అనేది ఎలక్షన్ల మూమెంట్ ఉంటుంది. ఎలక్షన్ల మూమెంట్లో అభ్యర్థి అనేది పిలుస్తారు. ఇప్పుడు అభ్యర్థి కాదు, ఒక హోదాల ప్రజాస్వామ్యం లోపల ప్రజలు ఓట్లేసి అధిక మెజార్టీతోని గెలిపించిన మా నాయకుడిని ఈరోజు మినిస్టర్ అయిండు. అంత పెద్ద హోదాలో ప్రజలకు సేవ చేస్తా ఉన్నాడు. అది నువ్వు ఓర్చుకునే గుణం నీ లోపల లేదు. నువ్వు ఓర్చుకునే గుణం చూసి ఇంకో కోణం నుండి చూడు, అభివృద్ధి అనేది ఏ విధంగా కనబడుతుందో నీ దాంట్లోకి బయటకు వచ్చి నువ్వు ఆలోచన చేయి, ఏ విధంగా అభివృద్ధి.